హాయ్ అండి, నమస్తే. రథయాత్రకి 5వ రోజు పంచమి రోజున జరిపే వేడుకనే hera panchami అంటారు. జగన్నాథ స్వామి రథయాత్రకి వెళ్తానని, అన్నాచెల్లెలతో కలిసి రథయాత్రకి వెళ్ళి వెంటనే వచ్చేస్తానని లక్ష్మీదేవితో చెప్పి రథయాత్ర అనంతరం గుండీచా మందిరంలోకి వెళ్ళి ఉండిపోతాడు. అయితే ప్రతి ఆలయంలో కూడా ఉత్సవ మూర్తుల్ని బయటకు తీసుకొని వచ్చి ఊరేగిస్తారండి. కానీ పూరి ఆలయంలో మాత్రం రోజు పూజలు అందుకుంటున్న మూల విరాట్ మూర్తుల్ని బయటకు తీసుకొచ్చి రథంపైకి ఎక్కించి ఊరేగిస్తారు. ఈ ఊరేగింపు అంటే రథయాత్ర అయిన తర్వాత ఈ ఉత్సవ మూర్తుల్ని, ఈ విగ్రహాల్ని 9 రోజుల పాటు గుండీచా మందిరంలో ఉంచి పూజలు, నైవేద్యాలు అన్నీ కూడా ఈ 9 రోజుల పాటు గుండీచా ఆలయంలో జరుగుతాయి. జగన్నాథుడు ఈ గుండీచా మందిరంలో ఉన్న 9 రోజులు కూడానండి గుండీచా మందిరానికి సూక్ష్మ రూపంలో ఋషులు, గోపికలు అందరూ కూడా జగన్నాథ స్వామిని దర్శించుకోవడం కోసం ఇక్కడికి వస్తారంట. ఆ వచ్చిన ఈ ఋషుల కోసం, గోపికల కోసం ఈ 9 రోజులు స్వామివారు తనను తానే మర్చిపోయి భక్తిలో మునిగిపోతారు. సాక్షాత్తు కృష్ణ చైతన్య మహాప్రభు వారు శిష్యులతో కలిసి గుండీచా మందిరానికి వచ్చి శుభ్రం చేశారంట. గుండీచా మందిరాన్ని శుభ్రం చేసిన భక్తులు చేసిన పాపాలన్నీ కూడా వారి చేతులతోనే ఆ జగన్నాథుడు తుడిపిస్తాడని అంటారు. అయితే మనం ముందు చెప్పుకున్నట్లు లక్ష్మీదేవికి అడిగారు కదా స్వామి, నేను రథయాత్రకు వెళ్తున్నాను, వెంటనే వచ్చేస్తానని చెప్పి. అయినా సరే జగన్నాథ స్వామి ఎంతటికీ రాకపోయేసరికి అమ్మవారు 2 రోజులు 3 రోజులు అలా ఎదురు చూస్తున్నారంట. స్వామివారు ఎప్పటికీ రాలేదంట. 4 రోజులు గడిచిపోయాయి. సరే ఇలా కాదని చెప్పేసి సాక్షాత్తు లక్ష్మీదేవి జగన్నాథ స్వామిని చూడడానికి గుండీచా మందిరానికి వెళ్తుందంట. అయితే లక్ష్మీదేవి రావడాన్ని గమనించిన జగన్నాథ ప్రభు కాపలాదారులకు చెప్పి తలుపులు మూయించేస్తారంట. లక్ష్మీదేవి వచ్చి చూసేసరికి తలుపులు మూసుకొని ఉంటాయి. అప్పుడు తలుపులు ఎవరు మూసేశారని కాపలాదారులను అడిగితే, అమ్మ నువ్వు వస్తున్నావని చెప్పి స్వామివారే తలుపులు మూసేయమని చెప్పారని కాపలాదారు చెప్తాడు. ఇది విని అమ్మవారు కోపంగా శ్రీమందిరానికి బయలుదేరిపోతారు. అయితే మధ్యలో స్వామివారి రథం యొక్క రథచక్రాన్ని, రథసారథిని చూసి రథచక్రాన్ని గట్టిగా విరగ్గొడతారు. అలాగే రథసారథి చేతిపైన కూడా ఒకటి కొడతారు. అంటే అమ్మవారు కోపావేశంలో ఉన్నారు కదా, ఆ కోపం ఎలా తీర్చుకోవాలి, అందుకే రథచక్రాన్ని గట్టిగా విరగ్గొడతారనమాట. తర్వాత అమ్మవారు శ్రీమందిరానికి వెళ్ళిపోతారు. ఇది పంచమి రోజు జరుగుతుంది. 9 రోజుల తర్వాత అంటే మారు రథయాత్ర తర్వాత మళ్ళీ జగన్నాథుడు శ్రీమందిరానికి వెళ్తాడు. ఇప్పుడు అమ్మవారు జగన్నాథ స్వామిని రానివ్వకుండా లోపలికి తలుపులు వేసేస్తుంది. అప్పుడు సాక్షాత్తు జగన్నాథుడే లక్ష్మీదేవిని ఎంతో ప్రేమగా బతిమాలుతాడండి. లక్ష్మీదేవి, నీ కోసం నగలు తెచ్చాను, ముత్యాలు తెచ్చాను, కెంపులు తెచ్చాను, పగడాలు తెచ్చాను, ఒకసారి తలుపు తీయమ్మా అని. కానీ లక్ష్మీదేవి మాత్రం కోపంతో ఉంది కదా, ఏమాత్రం తలుపులు తెరవరంట. అప్పుడు అన్న బలభద్రుడు, చెల్లెలు సుభద్రాదేవి కూడా జగన్నాథుడికి సాయం చేస్తారు. లక్ష్మీదేవి తలుపులు తీయమ్మా అని అడుగుతారు.
బావగారి మాట ఆడపడుచు మాట కొట్టలేక అమ్మవారు తలుపులు తీస్తుంది లక్ష్మీదేవి. కానీ అప్పుడు కూడా జగన్నాథ స్వామి మీద కొద్దిగా కోపంతోనే ఉంటారండి లక్ష్మీదేవి. జగన్నాథ స్వామి వారు శ్రీమందిరం లోపలికి వచ్చిన తర్వాత నెమ్మదిగా లక్ష్మీదేవిని బతిమాలుతారట. పాలతో చేసిన స్వీట్ చెన్నైని తినిపిస్తారు. తర్వాత జగన్నాథుడికి బంగారు బట్టల్ని అలంకరిస్తారు. అయితేనండి hera panchami రోజు ఈ తంతంతా కూడా భార్య భర్తల మధ్య ప్రేమకు సంకేతంగా చేస్తారు. భార్య భర్తలు ఇద్దరూ సమానం, ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. సాక్షాత్తు జగన్నాథుడే భార్యని బతిమాలాడంట. అలాంటప్పుడు మనమెంత చెప్పండి. ఇదంతా భార్య భర్తల మధ్య సంబంధాలను, బాంధవ్యాన్ని మానవాళికి తెలియజేసే ఒక తంతు మాత్రమే. అయితేనండి ఈ గుండీచ మందిరంలో ఈ 9 రోజుల పాటు స్వామివారు ఉంటారు కదా. ఈ hera panchami రోజు అంటే ఈ 5వ రోజు మాత్రం ఆ hera panchami రోజునే జగన్నాథుడి తరపున సుభద్రాదేవికి సంవత్సరం పాటు సరిపోయే ఆహార పదార్థాలను భక్తులు స్వయం పాకం పేరిట అందిస్తారంట. ఈ పంచమి రోజు అంటే గుండీచ మందిరానికి చాలామంది వేలల్లో భక్తులు ఆకుకూరలు, పప్పులు, కూరగాయలు అన్నీ పట్టుకొని స్వయం పాకాన్ని పట్టుకొని ఈ గుండీచ మందిరానికి వెళ్తారు. ఈ 9 రోజులు కూడా స్వామివారిని దశావతారాల రూపాల్లో రోజుకొక్కొక్క రూపం కింద అలంకరిస్తారు. చూడడానికి చాలా బాగుంటుంది. ఈ 9 రోజుల పాటు విశేష పూజలు జరుగుతాయి. ఏదో ఒక తంతు జరుగుతూనే ఉంటుంది. ఆ జగన్నాథ స్వామి వారి ఆశీర్వాదం మనందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. జై జగన్నాథ.